వరలక్ష్మీ నమోస్తుతే. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవబ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శ్రావణ మాసం శుక్లపక్షంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారాన్ని వరలక్ష్మి వ్రతంగా జరుపుకోవడం ఆచారం. వరలక్ష్మీ దేవత విష్ణుమూర్తి యొక్క భార్య. ఈ పండుగ చాలా విశిష్టమైనది. వరాలు ఇచ్చే దేవతగా వరలక్ష్మీదేవిని కొలుస్తారు. ఈ పండుగను ముఖ్యంగా వివాహమైన మహిళలు నిర్వహిస్తారు. ఈ రోజున ఈ దేవతను పూజిస్తే అష్టలక్ష్మి పూజలకు సమానమైన ఫలితాన్ని ఇస్తుందని నమ్మకంతో కుటుంబ సభ్యులు కూడా పాలు పంచుకుంటారు. ఈ దేవతను పూజిస్తే అష్టైశ్వర్యాలు అయిన సంపద, భూమి, శిక్షణ, ప్రేమ, కీర్తి, సంతోషం, శక్తి వంటివి లభిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. పరమశివుడు వరలక్ష్మి వ్రతాన్ని గురించి పార్వతీదేవికి వివరించినట్టు స్కాంద పురాణంలో పేర్కొన్నారు. లోకంలో స్త్రీలు సకల ఐశ్వర్యాలను, పుత్ర పౌత్రాదులను పొందేందుకు వీలుగా ఏదైనా ఓ వ్రతం సూచించమని పార్వతీదేవి ఆదిదేవుణ్ణి కోరుతుంది. అప్పుడు శంకరుడు వరలక్ష్మి వ్రత మహాత్మ్యాన్ని వివరించాడట. అదే సందర్భంలో శివుడు ఆమెకు చారుమతీదేవి వృత్తాంతాన్ని తెలియజేశాడు. భర్త పట్ల ఆదరం, అత్తమామల పట్ల గౌరవం చూపుతూ చారుమతి ఉత్తమ ఇల్లాలుగా తన బాధ్యతలను నిర్వహిస్తూ ఉండేది. మహాలక్ష్మీదేవిపై ఎంతో భక్తి శ్రద్ధలు ఉన్న చారుమతి త్రికరణ శుద్ధిగా అమ్మవారిని పూజిస్తూ ఉండేది. ఆ మహాపతివ్రత పట్ల వరలక్ష్మీదేవికి అనుగ్రహం కలిగి స్వప్నంలో ఆమెకు సాక్షాత్కరిస్తుంది. శ్రావణ శుక్ల పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజున తనను ఆరాధిస్తే కోరిన వరాలన్నీ ఇస్తానని ఆమెకు అభయమిస్తుంది. అమ్మ ఆదేశానుసారం వరలక్ష్మి వ్రతం ఆచరించి చారుమతి సమస్త సిరి సంపదలు పొందినదని ఈశ్వరుడు గౌరికి విశదపరిచాడని పురాణాలు చెబుతున్నాయి. అష్టలక్ష్ముల్లో వరలక్ష్మీదేవికి ఓ ప్రత్యేకత ఉందంటారు. మిగిలిన లక్ష్మీ పూజల కంటే వరలక్ష్మీ పూజ శ్రేష్టమని అనేక పురాణాల్లో వివరించబడి ఉందని మనకు పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. మహామాయారూపిణి, శ్రీపీఠవాసిని, దేవతలు నిరంతరం సేవించే లోకమాత, శంఖ చక్ర గదల్ని ధరించిన మహాలక్ష్మీదేవి అష్టైశ్వర్య ప్రదాయిని, అష్ట సంపదలను అందించే జగన్మంగళదాయిని, అష్టైశ్వర్యాలను కలుగజేసే అష్టలక్ష్మీ రూపాన్ని వరలక్ష్మీదేవిగా మనం ఆరాధిస్తాం. భక్తితో పూజించిన వారికి, కొలిచిన వారికి కొంగు బంగారమైన వరాలనిచ్చే మహాలక్ష్మి వరలక్ష్మి. నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే శ్రీ మహాలక్ష్మీ నమోస్తుతే. స్వస్తి. ఆచార్య శ్రీసూక్తి ఛానల్ను subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి విషయాలు మీకు అందించాలంటే.